నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేసుకొంచున్నాను. నేను Edward Samuel Kalvala, T F C Globe Group నుండి ప్రార్థన ఉద్యమంలో ముందుకు వస్తున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన మా ప్రియ దేవ, మీకు వేలాది వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థన ఉద్యమంలో ప్రభా, ఈ సమయమందు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ధమ్తరి జిల్లా గురించే ప్రార్థిస్తున్నాం తండ్రి. అక్కడ నాలుగు మండలాల్లో ఆరు వందల యాభై గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల సంరక్షణ గురించే ప్రార్థిస్తున్నాం నాయన. ప్రజల ఆయురారోగ్యాలు, అభివృద్ధి, క్షేమం గురించే ప్రార్థిస్తున్నాం నాయన. అంతేకాదు నాయన, ప్రతి ఒక్కరూ అక్కడ ప్రభా వారి జీవిత పరమార్థంను గ్రహించి నిజమైన దేవుణ్ణి వెంబడించే భాగ్యము వారిలో వారి అందరికీ కలిగించమని బ్రతిమలాడుకొంచున్నాం. మరి పరిపాలిస్తున్న పాలన బృందం గురించే ప్రార్థిస్తున్నాం తండ్రి. సమయోచితమైన జ్ఞానము కలిగించి ప్రభువా, ఆ బిడ్డలు నిస్వార్థంగా ప్రజల సేవ గురించే ఆలోచించి జరిగించే విధంగా సహాయం చేయమని బ్రతిమలాడుకొంచున్నాం. ఈ యూట్యూబ్ ప్రార్థన ఉద్యమంలో ప్రభా ఏకీభవిస్తూ ఓ ప్రభా నుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.